శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో కుడివైపుకి తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయా? ఈ వీడియోలో చూద్దామండి. మనం వీడియోలకు వెళ్ళిపోదాము. కుడివైపుకి తిరిగి నిద్రిస్తే అనేక పీడకలలు, కలతలు నిద్ర వస్తాయని శాస్త్రము ఒక్కానిస్తుంది. కాన ఎడమవైపు తిరిగి పడుకోవాలని చెబుతారు. పెద్దల మాటల్లో ఎంతో ఆరోగ్యము, సత్యము కూడా ఉంది. మానవునకు ఎడమ పార్శ్వమున జఠరాగ్ని ఉంటుంది. తిన్న ఆహారము సరిగ్గా జీర్ణించటానికి ఎడమ వైపు తిరిగి పడుకోమని చెబితే వినరని చాదస్తంగా కొట్టి పారేస్తారని కుడివైపుకి తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయని చెబుతారు. అలాగే దేహమేసినప్పుడు తినకూడదని, ఆకలేసినప్పుడు నీరు త్రాగరాదని, అట్లే నిద్రించినప్పుడు కుడివైపుకు తిరిగి లేవండి. తలభాగము శరీర భాగము కంటే దిగువలో ఉంచుకొని నిద్రించరాదు. ఈ వీడియోలో మనము కుడివైపుకు తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయని చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.